అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, నా ఎదురుగున్న నా సహచరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, జై జగన్, జై జగన్. చంద్రబాబు నాయుడు పాలన, జగనన్న పాలనకు మనం వ్యత్యాసం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు పాలించాడు. జగనన్న నాలుగున్నర సంవత్సరాలు మాత్రమే పాలన చేశారు. జగనన్న నాలుగేళ్లలో నాలుగున్నర సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చి మళ్ళీ ఓటు అడుగుతా ఉన్నాడు జగనన్న. కానీ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నలభై సంవత్సరాల అనుభవం చెప్పుకునే వ్యక్తి ఏదైనా ఒక పని చేశానని చెప్పి అడిగే ఓటు హక్కు అడిగే హక్కు ఉందా అంటే చంద్రబాబు నాయుడికి ఏమీ చెప్పలేడు. మళ్ళీ కొత్తగా ఏదైనా చెప్పాలని చూస్తూ ఉంటాడు. సరే, ఎలాగో చంద్రబాబు నాయుడికి ఒక పద్ధతి, ఒక సిస్టమ్ లేదు. ఎందుకు లేదంటే చంద్రబాబు నాయుడు పార్టీ పెట్టి కష్టపడి పది సంవత్సరాలు రన్ చేసో ఇరవై సంవత్సరాలు రన్ చేసో మరి తను సొంతంగా ముఖ్యమంత్రి అయ్యి ఉంటే పార్టీ విలువ తనకు విలువలు తెలిసేవి. కానీ చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచో కొట్టుకొచ్చిన పార్టీ, ఎక్కడి నుంచో లాక్కొచ్చిన పార్టీ కాబట్టి అతనికి విలువలు లేవు. ఎప్పుడు కూడా వేదిక మీద దొరికితే ఏది పడితే అది మాట్లాడి ఇచ్చలుడిగా హామీలు ఇచ్చి, ఇచ్చిన తర్వాత గెలిచిన తర్వాత గెలిచేదాకా మన భుజాల పైన చేతులు వేసి, గెలిచిన తర్వాత మాత్రం మన పేక మీద కాలేసి నుంచొని మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు. కానీ జగనన్న నాలుగు సంవత్సరాల్లో నేను ఈ పాలన బాగుంది, నీకు మేలు చేశానంటేనే ఓటు వేయండి, లేదంటే మీకు నచ్చిన వారికి ఓటు వేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఒక్కసారి గమనించండి, నాలుగున్నర సంవత్సరాలు యాభై నలభై సంవత్సరాల కుర్రాడు, నలభై సంవత్సరాల పాలన ఉన్న చంద్రబాబు నాయుడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడికి సవాళ్ళు విసురుతా ఉన్నాడు. ఏమనంటే, నేను ఈ రాష్ట్రానికి మేలు చేశాను కాబట్టి నాకు ఓటు వేయండి అని చెప్పి ప్రజలను అడుగుతా ఉంటే చంద్రబాబు నాయుడు ఏమి చేశావని చెప్పి ఓటు అడగడానికి సాహసం చేస్తా ఉంటే ఈ మధ్యకాలంలో ఏమీ లేకపోగా ఈ పాపం వాళ్ళ ఛాయశక్తిలా కృషి చేస్తా ఉన్నారు. ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి. కానీ వీళ్ళందరికీ అర్థం కానిది ఏంటంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి రెండు వేల ఇరవై నాలుగులో ఫిక్స్ అయి ఉన్నారు. ఎందుకంటే ప్రతి పేద కుటుంబంలో ప్రతి పేద కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారి పథకం రాని కుటుంబం ఈ రాష్ట్రంలో ఉందంటే బహుశా చంద్రబాబు నాయుడు కూడా వర్తింపజేస్తాం. ఎందుకో తెలుసా? అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని చెప్పాం. చంద్రబాబు నాయుడు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితిలో మేము ఉన్నాం. కానీ చంద్రబాబు నియోజకవర్గానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పానికి నీళ్లు ఇచ్చావంటే కుప్పానికి చంద్రబాబు నీళ్లు ఇవ్వలేకపోతే ఈ మధ్య కాలంలో కృష్ణా జలాలు మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ తరలించారు. కుప్పం ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు, ఏనాడు కూడా మా భూమిలో కృష్ణానది జలాలు చూస్తామని మేము అనుకోలేకపోయాం. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే సాధ్యమైంది. కుప్పానికి ఏమైనా చేసావా అంటే చంద్రబాబు నాయుడు అడిగితే ఏమి చేశాడో ఏంటంటే ఏమీ చెప్పలేని పరిస్థితుల్లోనే ఉంటాడు ఎప్పటికప్పుడు. కానీ ఒక్కసారి గమనించండి, నాలుగున్నర సంవత్సరాల పాలనలో జగనన్న మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం నేర్పాడు, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. అదేవిధంగా నాడు నేడు కింద స్కూళ్ళు డెవలప్ చేస్తామన్నాడు. అదేవిధంగా ప్రతి మహిళకి అండగా నిలబడ్డారు, ప్రతి అవ్వ తాతకి ఆయన అండగా నిలబడి మరి రైతులను కూడా ఆదుకునే దానికి ప్రతి ఒక్క విషయంలో ముందుకొచ్చాడు. ఇక ఏకంగా మరి ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని, ఎస్టీల్ని ఆదుకున్న విధానం మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. యాభై ఆరు శాతం రిజర్వేషన్లో ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి ఇచ్చాడు నామినేటెడ్ పోస్టులు. అదేవిధంగా పదిహేడు మినిస్టర్ పదవులుంటే పదిహేడు కూడా ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి, ఎస్టీలకి మాత్రమే ఆయన మరి మినిస్టర్ పదవులు ఇచ్చిన దాఖలాలు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి అలాంటి అలాంటి డేరింగ్ డాషింగ్ నిర్ణయాలు తీసుకోలేకపోయాడు. అదేవిధంగా ఇవాళ దళితుల్ని ఎక్కడైనా చంద్రబాబు నాయుడు ఒకసారి అవమానపరిచాడు, గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటా ఉంటారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బాధ ఏమనిపించిందంటే, ఎస్సీలు ఎక్కడో చట్టాలకు దూరం అయ్యారు, వాళ్ళ చట్టాలకు ఎక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ చట్టాల్లో ఉండాలని చెప్పి దళితులను హోమ్ మినిస్టర్ గా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఎక్కడో ఎస్సీలు విద్యకు దూరం అవుతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా విద్యాశాఖ ఉందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఆదిమూలపు సురేషానికి విద్యాశాఖ ఇచ్చారు. ఏనాడు చంద్రబాబు నాయుడు ఎస్సీలకి ఏదైనా హోదా కల్పిస్తే మరి సాంఘిక సంక్షేమ శాఖ మినిస్టర్ పదవి తప్ప ఏ ఒక్కటి కూడా అత్యున్నత స్థానంలో ఉన్న మినిస్టర్ పదవులు మనకు ఇవ్వలేదు, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ. కానీ చంద్రబాబు నాయుడు ఈనాటికి మాట్లాడుతున్నాడు, ఏమి విజనరీ విజనరీ అని చెప్తా ఉంటాడు. ఏమి విజనరీ అంటే మూడు వేల కోట్లు మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు నొక్కొచ్చని కనుక్కున్న విజనరీ చంద్రబాబు నాయుడు. ఆ విజనరీ ఏంటంటే ఈ మధ్యకాలంలో రాజమండ్రి జనరల్ జైలు అడ్డాగా మార్చుకున్నాడు. ఆయన్ని పరామర్శించడానికి వాళ్ళ కొడుకు పోతా ఉంటాడు. నానా మరి నేను పాదయాత్ర మళ్ళీ మొదలు పెట్టాలనుకుంటున్నాను, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు మరి పాదయాత్ర వాళ్ళ నాన్నగారి సమాధి దగ్గర నుంచి స్టార్ట్ చేశాడు, మరి నేను కూడా నీ సమాధి దగ్గర నుంచి స్టార్ట్ చేయనని అడిగాడంట. అలాంటి మేధావి ఈ లోకేష్ అనేవాడు. కాబట్టి అలాంటి అలాంటి సన్నాసి కాకుండా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక పాలన, ఒకే ఒక విధానం ఏంటంటే అట్టడుగున పడిపోయిన ప్రతి ఒక్కడిని నేను ఆదుకోవాలి, ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో నేను ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ మేలు చేయాలి, వాళ్ళందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి మీరు ఒక్కసారి గమనించండి, జగనన్న తీసుకున్న నిర్ణయాలు మీరు గమనించండి. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విగ్రహం పెడితే ఈ మధ్య కాలంలో పొన్నూరు శాసనసభ్యుడు అంటాడు, విగ్రహం కూలుస్తా అంబేద్కర్ గారు దాన్ని మాట్లాడుతా ఉన్నాడు. ఒక్కసారి పొన్నూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు టీడీపీ నాయకులకు ఒకే ఒక మాట చెప్తాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవడైనా సరే అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకే దమ్ముందే ఒకసారి గమనించాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం. అదే విధంగా మరి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పి ప్రతి ఒక్క పేదవాడిని బాగు చేయాలని చెప్పి ప్రతి ఒక్క పేదవాడి స్వేటర్ రంధ్రాల నుంచి కారిన చెమట వాసన తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవాడిని ఉన్నత స్థానంలో ఉంచాలని చెప్పి ఎక్కడో మారుమూల గ్రామంలో నందిగం సురేష్ అనేవాడు ఈ మంగళగిరి ప్రాంతంలో ఇదే ప్రాంతంలో సైకిల్తో తొక్కుకుంటూ తిరిగిన వ్యక్తిని ఇవాళ చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టిస్తే ఏకంగా జగనన్న తీసుకెళ్లి ఢిల్లీ పార్లమెంట్ లో కూర్చోబెట్టాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి మన పట్ల ఉన్న ప్రేమ అది. కాబట్టి మీరందరూ బాగా గమనించండి, చంద్రబాబు నాయుడు సింగిల్ గా గెలిచే దమ్ము లేక, ఇక నేను ఇందాక తాడేపల్లి నుంచి వస్తా ఉన్నా, తాడేపల్లి నుంచి వస్తా ఉంటే మహానాడు కట్ట మీద నుంచి వచ్చా. అక్కడ ఏం కనపడ్డాయంటే లోకేష్ ఇస్త్రీ పెట్టెలు, లోకేష్ ఫ్లెక్సీలు, లోకేష్ మరి ఐరన్ చేసే బళ్ళు ఇచ్చాడు. అంటే మీరు కుల వృత్తులు చేసుకొని బతకండి, ఇక మీరు మీకు బాగుపడాల్సిన అవసరంలా అని చెప్పి లోకేష్ చెప్పదలుచుకున్నాడు. కానీ జగనన్న అలా కాదు, ఒక బండిచ్చి ఒక వెయ్యి రూపాయలు ఇస్త్రీ పెట్టడం కాదు, వీళ్ళ పిల్లలు చదివించాలి, వీళ్ళ జీవితాలు మార్చాలి, వీళ్ళ ఐఏఎస్లు గాను ఐపీఎస్లు గాను ఉన్నతాధికారులుగా అధికారులుగా తీర్చిదిద్దాలని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తామన్నాడు. ఇక ఏకంగా తాడేపల్లి నుంచి నేను వస్తా ఉంటే నాకు ఒకటి కనిపించింది విచిత్రం ఏంటంటే, బారుకు మన జెండాలు ఉన్నాయి. ఇక మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ ఫ్లెక్స్ మరి పార్టీ ఆఫీస్ ఉంది, అక్కడ ఒక ఇరవై జెండాల పక్కన మన జెండాలు మన జెండాల పక్కన వాళ్ళు జెండాలు కట్టారు. నేను పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవడైనా సరే మీరు మా పార్టీ జెండా పక్కన కట్టినంత ఈజీగా మీ జెండా కట్టారు కదా, అలాగే నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా క్యాండిడేట్లకు ఎదురు క్యాండిడేట్లు పెట్టే దమ్ము మీకు ఉందా? ఒక్కసారి చెప్పాల్సిన అవసరం మీ అందరికీ ఉంది. కానీ మీరు పెట్టలేరు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం, పేదోడు పట్ల, పేదోడు పక్కన, పేదోడు కోసం పెత్తందారులతో రాక్షసులతో నేను యుద్ధం చేస్తాను, నేను సిద్ధం అంటే దాని పక్కన మేము కూడా సిద్ధమే అని చెప్పి చిన్న ఫ్లెక్సీ తెచ్చి కడుతున్నారు. ఇలాంటి దరిద్రుల్ని ఈ రాష్ట్రంలో చూడాల్సి వస్తూ ఉంది. కానీ ఒక్కసారి గమనించండి, మీరు ఇప్పటికి వీరులు సూర్యులు అని చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత ఉందని మీరు చెప్తా ఉన్నారు కదా, మీకు దమ్ము ధైర్యం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత ఉంటే మీరు సింగిల్ గా రావడానికి, ఒక్కొక్కడు రావడానికి ఎందుకు భయపడతా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. కానీ చెప్పలేరు. నేను ఒక సినిమా చూసా, ఏంటంటే ఆ ఫైటింగ్ టైంలో చిరంజీవి ఒక మాట అంటాడు, ఏమనంటే, రే మీలో ఎవడైనా దమ్మున్న మగాడు రావచ్చు అంటే అయ్యా కొడుకు పక్క పక్క నుంచొని వెళ్ళొచ్చుగా నువ్వు అంటాడు తండ్రి కొడుకుని. వాడు పిలుస్తుంది మగాడు నానమ్మ అన్నం కాదన్నాడంట.
ఆడు పిలుస్తుంది మగాడిని, మనల్ని కాదు నాన్న అన్నాడట. ఆ సినిమా ఏదో చిరంజీవి మీ అందరికి అర్థమై ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టాలన్నా అవకాడ వ్యక్తి కూడా మరో జగన్మోహన్ రెడ్డి గారు అయ్యే ఉండాలి తప్ప ఇంకెవ్వడి వల్ల సాధ్యం కాదు. ఈ మధ్య కాలంలో అందరు వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు. ఇక పాపం మన బ్లడ్ రిలేషన్ కూడా వచ్చేసారు. వాళ్ళు కూడా వచ్చి జగనన్న పైన రాజశేఖర రెడ్డి గారిని పొట్టన పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారిని పొట్టన పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ అని దేశమంతా అనుకుంటున్న సందర్భాల్లో తెలంగాణలో వైఎస్ఆర్టీపీని పెట్టి ఆ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి మళ్ళీ తగుదనమ్మా అని ఇక్కడికి వచ్చి జగనన్న పైన మాట్లాడుతా ఉన్న మన బ్లడ్ మన గురించి తెలిసిన విషయమే. ఇక ఏకంగా ఇక రావాల్సిన ఈ రాష్ట్రానికి మనకు శత్రువులు ఎవరైనా ఉన్నారంటే కేఏ పాల్ మాత్రమే. ఇక వచ్చే వాళ్ళందరూ వచ్చారు, ఇక కేఏ పాల్ మాత్రమే మిగిలాడు. కేఏ పాల్ గారికి ఉన్న నీతి కూడా ఈ నాయకులకు లేదు. కేఏ పాల్ గారు ఏం చెప్తా ఉంటాడు, ఏది ఏమైనా నూట డెబ్బై ఐదు కాదు పది నియోజకవర్గాలను నా అభ్యర్థులను పెడతాను తప్ప నా పార్టీని ఎవరి దాంట్లో కలపను అని చెప్తాడు కేఏ పాల్. కేఏ పాల్కున్న దమ్ము కూడా ఈ నాయకులు లేదు. వీళ్ళకి వీళ్ళ మీద వీళ్ళకి నమ్మకం ఉంటే కదా, వీళ్ళ పైన వీళ్ళకి నమ్మకం ఉంటే కదా. పేదవాడి కోసం అనుక్షణం ఆలోచించి కష్టపడి ఇరవై నాలుగు గంటలు వాళ్ళ శ్రమ పడతా ఉన్నారు కాబట్టి వాళ్ళని కాచి కాపాడాలి, అదేవిధంగా వాళ్ళని హక్కుని చేర్చుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్న తరుణంలో ఇలాంటి టైంలో మీరు గనక తప్పుడు నిర్ణయం తీసుకొని ఓటు గనక చంద్రబాబు నాయుడుకి వేస్తే ఇరవై సంవత్సరాలు మన జీవితాలు వెనక్కిపోతాయి. జగనన్న మన పిల్లల్ని చదివిస్తామన్నాడు ఇంగ్లీష్ మీడియం, మన పిల్లల చదువులన్నీ వెనకపోతాయి. మన పిల్లల ఐక్యరాజ్యలో ఐక్యరాజ్య సమితిలో ఏ రోజైనా మరి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడారంటే ఏనాడు కూడా దేశ చరిత్రలో ఏనాడు జరగల. పద్నాలుగు సంవత్సరాలు పాలించిన చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళలేకపోయాడు. మరి అదేవిధంగా అంత ముందున్న ముఖ్యమంత్రి ఎవరూ కూడా ఐక్యరాజ్య సమితిలో మన పేద పిల్లల్ని మాట్లాడించలేకపోయారు. కానీ జగన్ అన్న వచ్చిన నాలుగు నాలుగు సంవత్సరాల్లో మన పిల్లలు ఐక్యరాజ్య సమితిలో ఇంగ్లీష్ మీడియంలో మాట్లాడారంటే ఆ సత్తా ఎవరిదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే. గమనించండి మీరు అందరూ కూడా. కానీ ఇందాక అన్న ఒక మాట చెప్పారు రవీష్ ఖాన్ అన్న, చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులున్నాయి, మన ఓట్లు కొనాలని చూస్తామన్నాడు అని చెప్పి. చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాం, మా పేదవాళ్ళు, మా ఎస్సీలు, మా మైనార్టీలు, మా బీసీలు ఓట్లు కొనే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా? ఉందా? వాళ్ళకి కొనే దమ్ము లేదు, మనల్ని ఓటు అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదని చెప్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఇందాక నుంచి ఒక మాట చెప్దాం అనుకుంటా ఉన్నా, మీకు ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా. ఈ రాష్ట్రం మొత్తం మీద, ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఎక్కడా కనిపించలా. నేను ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు మన వాళ్ళందరూ అని చెప్తా ఉంటారు, కోహినూర్ డైమండ్ అటు వెళ్ళిపోయింది, కోహినూర్ డైమండ్ ఇటు వెళ్ళిపోయింది అని చెప్పి. నేను అనుకుంటున్నది ఏంటంటే కోహినూర్ డైమండ్ ఎటు పోలేదు, కోహినూర్ డైమండ్ అనేది తాడేపల్లి ఆయన నివాసంలో క్యాంప్ ఆఫీసులో కూర్చొని ఈ రాష్ట్రాన్ని పాలిస్తా ఉంది. దాని వెలుగులో మనందరం కూడా బతకొచ్చు అని చెప్తా ఉన్నా. కాబట్టి ఒక్కసారి గమనించండి, మన ఆకలి తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు, మన సమస్య తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు, మన ఆలోచన తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మనకి పేదరికాన్ని తరిమి కొట్టాలని చూస్తున్న సందర్భంలో పద్నాలుగు సంవత్సరాలు పాలించిన చంద్రబాబు నాయుడు వల్ల కల, పద్నాలుగు సంవత్సరాలు పాలించిన చంద్రబాబు నాయుడు వల్ల పేదరికం తగ్గించడం కాల. కానీ నాలుగు సంవత్సరాలు పాలించిన జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు శాతం ఉన్న పేదరికాన్ని నాలుగు శాతానికి తగ్గించాడంటే ఏ నాయకుడు కూడా చేయలేకపోయాడు. కాబట్టి ఇలాంటి తరుణంలో మనకు కావాల్సిన నాయకుడు, మనకు కనబడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవడో ప్యాకేజీలు ఇస్తే పనిచేసేవాడో, ఎక్కడో చంద్రబాబు నాయుడు లాగా రెండు ఎకరాల రైతు చంద్రబాబు నాయుడు, రెండు ఎకరాలే వాళ్ళ నాన్న ఖర్జూర నాయుడు ఇచ్చింది రెండు ఎకరాల రైతు, చంద్రబాబు నాయుడు రెండు ఎకరాల రైతు నుంచి ఆరు లక్షల కోట్లు దోచుకుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఎక్కడిది సంపద అంతా? ఎలా సాధ్యమైంది? పద్నాలుగు సంవత్సరాలు ఏం చేసావా అంటే ఈ రాష్ట్ర సంపద అంతా దోచుకుతున్నాడు. అప్పులంత చేసావంటే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఆ సంపద అంతా లెక్క చెప్పబోయ్ అంటే ఏడుస్తా ఉంటాడు చంద్రబాబు నాయుడు. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత లక్ష డెబ్బై వేల కోట్ల అప్పులు తెస్తే ఆ డబ్బంతా ఎక్కడ ఉందంటే పేదవాడి అకౌంట్లో ఉందని చెప్పే దమ్ము మనకు మాత్రమే ఉంది. కాబట్టి మీకు అందరికీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో మనం బాగుండాలి, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు, పేదరికంలో ఉన్న అగ్ర కులంలో ఉన్న పేదలు అందరూ కూడా బాగుండాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా, మాకు జగనన్న తర్వాత ఏ బ్లడ్ రిలేషన్ అయినా, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరైనా జగనన్న జోలికి వస్తే ఎవడైనా ఎంత దూరమైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి జగనన్నకి జై కొడుతూ, అదే విధంగా ఇంకో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు జగనన్నను ఎన్నుకునే విధంగా, అదే విధంగా అన్న కూడా మీరందరూ సపోర్ట్గా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మా అన్న, మా పెద్దలు సాయిరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. జై జగన్, జై జగన్.